మోక్షం అనేది మానవ జన్మకు మాత్రమే పరిమితం చేయబడింది. జంతువులకు మోక్షం లభించడం కష్టమైన విషయం. దీనికి గల కారణాలు: మానవులకు మాత్రమే వివేకం అనే ప్రత్యేక సామర్థ్యం ఉంది. వివేకం అంటే మంచి, చెడు, శాశ్వతం, అశాశ్వతం, ధర్మం, అధర్మం వంటి వాటిని విశ్లేషించి సరైన మార్గాన్ని ఎంచుకోగలగడం. మోక్షం పొందడానికి అవసరమైన ఆధ్యాత్మిక సాధనలు, తర్కం, జ్ఞానాన్ని ఆర్జించడం వంటివి వివేకం ద్వారానే సాధ్యం. జంతువులకు సహజంగా ఈ వివేకం ఉండదు. అవి తమ సహజ ప్రవృత్తుల ఆధారంగానే జీవిస్తాయి. ఉదాహరణకు ఒక సింహం వేటాడడం, ఆహారం కోసం పోరాడటం దాని ధర్మం. ఈ కర్మలను అది స్వతంత్రంగా వివేకంతో ఎంచుకోలేదు. అందువల్ల మోక్షానికి అవసరమైన కర్మలను జంతువులు చేయలేవు. మోక్షం పొందడానికి JnanaYoga, BhaktiYoga, కర్మయోగం వంటి మార్గాలను అనుసరించాలి. ఈ సాధనలకు మానవులకు మాత్రమే ఉన్న విశేషమైన మనస్సు, బుద్ధి మరియు ఆధ్యాత్మిక చింతన సామర్థ్యాలు అవసరం. జంతువులు ధ్యానం చేయడం, వేదాలను అధ్యయనం చేయడం, భగవంతుడిపై గాఢమైన భక్తిని పెంచుకోవడం వంటివి చేయలేవు. సాధారణంగా మోక్షం పొందాలంటే మానవ జన్మ అవసరం. అయితే కొన్ని అసాధారణమైన సందర్భాలలో పౌరాణిక కథల ప్రకారం కొన్ని జంతువులకు దైవానుగ్రహం ద్వారా మోక్షం లభించినట్లు చెబుతారు. ఉదాహరణకు గజేంద్ర మోక్షం. ఒక ఏనుగు కష్టంలో ఉన్నప్పుడు శ్రీ మహావిష్ణువు స్మరించుకొని మోక్షం పొందిన కథ ఇది. ఇక్కడ ఏనుగుకు తన పూర్వజన్మలో చేసిన పుణ్యాల వల్లనే ఈ వివేకం లభించిందని, ఆ భక్తి కారణంగానే మోక్షం లభించిందని చెబుతారు. శ్రీరామకృష్ణ పరమహంస ఆవు. రామకృష్ణ పరమహంసకు సంబంధించిన ఒక కథలో ఆయన వద్ద ఉన్న లక్ష్మి అనే ఆవు సాధన ద్వారా ఒక రకమైన సమాధి స్థితిని పొంది చివరికి మోక్షం పొందిందని చెబుతారు. అయితే ఇవన్నీ చాలా అసాధారణమైన సందర్భాలు. సాధారణ నియమం ప్రకారం పుణ్యపాపాల ఆధారంగా వివిధ జన్మలు తీసుకుంటూ చివరికి మానవ జన్మలో మోక్షం కోసం ప్రయత్నించే అవకాశం లభిస్తుంది. అందువల్ల మోక్షం పొందడానికి ఉత్తమమైన ఏకైక మార్గం మానవ జన్మలోనే అని చెప్పవచ్చు.